Hi అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ క్షణం ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా or yearly readings, year ending వచ్చేసింది, సో నెక్స్ట్ ఇయర్ మీకు ఎలా ఉంటుంది ఏంటి ఆ రీడింగ్స్ కావాలి అన్నా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, and one to one classes ఎవరికన్నా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, మనీ అయితే పే చేయాలండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. So let's start our reading. So మీరు ఎవరి గురించి అయితే తెల్ తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ని గుర్తు చేసుకోండి. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన ఇంటెన్షన్స్ ఏంటి, and me person present energy. Wow, lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, air sign అయి ఉండొచ్చు, are sagittarius, ధనుస్సు రాశి అయి ఉండొచ్చు. Fire sign. Wow, Queen of Cups, Six of Swords and Nine of Wheels. Me person మీ గురించి చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. మీరు చాలా ఇండిపెండెంట్ అని, మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అని, and at the same time మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అని, మీరు తను చాలా ఇష్టపడతారని, ఇవన్నీ మీ పర్సన్కి తెలుసు. అండ్ మీ పర్సన్ కూడా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది. అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటంటే మీరిద్దరూ ఒక పర్ఫెక్ట్ కపుల్ అని, మీరు తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ ఖచ్చితంగా. బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య కొంచెం కోల్డ్ వార్ జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది. Like on and off communication. ఏదైనా చిన్న గొడవ అయితే నేను నీతో మాట్లాడను, but at the same time వెంటనే మళ్ళీ మాట్లాడుకోవడం. సో ఒక చిన్న కోల్డ్ వార్ టైప్. బట్ ఎంత గొడవలు జరిగినా, ఎన్ని గొడవలు జరిగినా మీ పర్సన్ మీతో ఆ క్షణానికి మాత్రమే కోపంగా ఉంటారు. బట్ తన మనసులో మీ మీద ఇష్టం అనేది అలాగే ఉంటుంది. ఇక్కడ నాకు చిన్న డిస్టర్బెన్స్ కనిపిస్తుంది, బట్ మీ పర్సన్ ఆ డిస్టర్బెన్స్ కన్నా ఎక్కువ మీకే వాల్యూ ఇస్తున్నారు, because two of cups.
సో ఖచ్చితంగా మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. అండ్ మీరే తన కరెక్ట్ పర్సన్, మీరు లేకపోతే తను ఉండలేను అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు మీ person. And yes, wheel of fortune. Me person ఏంటంటే ఏదైనా వస్తే ఓకే టైం వస్తే అవుతుందిలే చూద్దాంలే అనే ఒక మనస్తత్వం కలవారు. అండ్ చాలా పేషెన్సీగా ఉంటారు. మీరు చాలా యాక్టివ్ అయి ఉండొచ్చు, బట్ మీ పర్సన్ ఇక్కడ నాకు ఇంట్రోవర్ట్ కింద కనిపిస్తున్నారు. Because తన ఫీలింగ్స్ ఏమీ త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ మీ పర్సన్ కూడా కెరియర్ ఓరియంటెడ్ పర్సన్, కెరియర్ గురించి ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి. బట్ ఇక్కడ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా మీరంటే చాలా ఇష్టం ఉంది, ఎమోషనల్ బాండ్ ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీరు ఇద్దరూ మాట్లాడుకోవట్లేదు అంటే ఖచ్చితంగా మాట్లాడాలి అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ మీరు మాట్లాడతారా లేదా అంటే మేబీ మీ నెంబర్ బ్లాక్ చేస్తే మాట్లాడతారా లేదా, బ్లాక్లో తీస్తారా లేదా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. ఎవరైతే మాట్లాడుకుంటూ ఉన్నారో మీ పర్సన్ ఇంకా ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి, ఏం చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఇది పాజిటివ్ వే. ఖచ్చితంగా మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒకసారి six of swords, queen of swords clarify చేసి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign. Two of wands and page of swords. Deep thinking, ఖచ్చితంగా మాట్లాడాలి అని అయితే మీ పర్సన్ డిసైడ్ అయ్యారు. Because చాలా చాలా డీప్ థింకింగ్ చేసిన తర్వాత తీసుకున్న decision. And page of swords, మీతో మాట్లాడకపోయినా మీ పర్సన్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఒకవేళ ఒకే ఏరియాలో ఉంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ మీ పర్సన్ ఖచ్చితంగా కనిపెడుతూ ఉన్నారు. ఒకవేళ ఆన్లైన్ స్పైయింగ్ కూడా చేస్తున్నారు మీ మీద. ఒకవేళ ఎవరైతే లైక్ సెపరేషన్లో ఉన్నారో లేదా చిన్న చిన్న గొడవలతో ఒక four five days no contact సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు, కలిసి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీ పర్సన్ ఏదేమైనా మీరే తన సోల్మేట్ అని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యారు. మీ పర్సన్ మీ మధ్య ఉన్న గొడవని పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు. అంటే కలిసి ఉన్న వాళ్ళకి చిన్న చిన్నవి అవుతాయి కదా, సో అది తను చాలా తక్కువగా మీరు అనుకున్నంత పెద్దగా అయితే తీసుకోవట్లేదు. మీరంటే మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం. అండ్ తన ప్రజెంట్ ఎనర్జీ కూడా లవర్స్. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ అండ్ లైక్ పర్సనాలిటీ చాలా అట్రాక్టివ్ పర్సనాలిటీ. సో దానివల్ల తనకి ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు. బట్ మీ పర్సన్కి మీరే తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు. సో ఈ క్షణం అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ మీకోసం ఎలా ఉన్నాయి అండ్ ఫర్దర్గా నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకుంటారు ఏంటన్నా చూద్దాం. దానికన్నా ముందు మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. బట్ ఏస్ ఆఫ్ కప్స్ అంటే చాలా చాలా ఇష్టం మీరంటే.
Under the deck, Ace of Swords. So the Moon, Ace of Cups and Seven of Swords, the Hermit, Judgment and Temperance. మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, బట్ ఇక్కడ మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకు ఉన్నాయో కూడా నేను చెప్తాను. Because me person చాలా అట్రాక్టివ్ పర్సన్, గుడ్ లుకింగ్, చాలా కామెడీ చేస్తూ ఉంటారు, ఇంట్రోవర్ట్ అయినా హ్యూమర్ ఉంది మీ పర్సన్కి. సో దానివల్ల చాలామంది మీ పర్సన్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో దానివల్ల మీ పర్సన్ ఎక్కడ ఎక్కడైనా వేరే వాళ్ళ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారేమో, లేదా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోతారేమో అనే ఒక ట్రస్ట్ ఇష్యూ అయితే మీకు ఉంటుంది ఖచ్చితంగా. సో అందుకే ఇక్కడ మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. Because మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, మీకన్నా ఎక్కువ ఇష్టం. అందుకే మీరు ఇక్కడ ఒక ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. ఒక్కొక్కసారి మీకు తెలియకుండానే మీరు కొన్ని ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకుని అదే రియాలిటీ అనుకుంటున్నారు. సో అలాంటి ట్రాప్లు ఎప్పుడూ పడకండి. ఏది రియలో ఏది ఫేకో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని దాని తర్వాతే నిర్ణయం తీసుకోండి. Because sometimes moon moon energy అంటే మనం చూసింది ఒకటి, ఊహించుకున్నది ఒకటి, దాని తర్వాత జరిగే పరిణామం ఒకటి. సో అందుకే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. And Hermit, Judgment and Temperance. Yes, so ఒక్కొక్కసారి మీరే మీ పర్సన్తో మాట్లాడకుండా ఉండడం, కోపగించడం, అండ్ ఈ రిలేషన్షిప్ గురించి ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక క్లారిటీ కోసం ప్రయత్నించడం, పేషెన్సీగా వెయిట్ చేయడం, మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి మీరు ట్రై చేస్తూ ఉంటారు. ఒక clarity again Ace of Swords. So మీకు ఒక క్లారిటీ కావాలి, మీ పర్సన్ జెన్యూనా కాదా, లే because మీకు చాలా over thinking and trust issues ఉన్నాయి. సో దానివల్ల ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇక్కడ మీరు ముందడుగు వేయలేకపోతున్నారు. అందుకే మిమ్మల్ని మీరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోకుండా ఆపడం, అండ్ టెంపరెన్స్ అంటే మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం. సో మీరైతే ఇలాంటి ఎమోషన్స్ కలిగి ఉన్నారు. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, are sagittarius fire sign అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఇక్కడ కంప్లీట్లీ డిఫరెంట్ ఉన్నారు. మీరే తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు, తనకు ఆప్షన్స్ ఉన్నా సరే. బట్ మీరు ఏంటంటే ఇక్కడ ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి మీ పర్సన్ మీద ఎక్కువగా అనుమానించడం, ఒకవేళ మేబీ తన పాస్ట్లో ఏమైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు, ఇంకా అదే మిస్టేక్ చేస్తూ ఉన్నారేమో అని మీకు ఒక డౌట్ రావడం, దీనివల్ల మీరు ఎనర్జెటికల్గా చాలా స్టక్ అయిపోయారు. అండ్ ఒక స్పిరిచువల్ జర్నీ కూడా స్టార్ట్ చేసి ఉన్నారు మీలో కొంతమంది. స్పిరిచువల్గా ఎక్కువగా ఆలోచించడం, స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయడం.
సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Under the deck Eight of Pentacles, Seven of Pentacles, Ten of Wands and High Priestess. So ఇక్కడ మీరు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్ కొంచెం ఏం జరుగుతుందో చూద్దాంలే అంటే అంత యాక్టివ్గా ఉండే పర్సన్ కాదని, because ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఇక్కడ కూడా seven of pentacles. So wait చేద్దాం అంటే మీరే మాట్లాడేదాకా వెయిట్ చేద్దామా లేదా నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుందాం అని ఆలోచిస్తూ ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు. అండ్ తను ఎమోషనల్గా అండ్ ఫిజికల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు right now. At the same time తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, తన లైఫ్లో ఏం జరుగుతుంది, తను ఎందుకు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి. సో ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు, బట్ మీ గురించి అయితే చాలా సీరియస్గానే థింక్ చేస్తున్నారు. Because Eight of Pentacles, Eight of Pentacles అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోవడం. ఇమీడియట్ యాక్షన్ కనిపించకపోయినా ఇక్కడ మీ గురించి సీరియస్గానే థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. And Nine of Swords, over thinking చేస్తున్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం. Seven of Pentacles and Ten of Wands, Eight of Wands. So communication, ఖచ్చితంగా కమ్యూనికేషన్ కోసమే ఆలోచిస్తున్నారు, చేయాలా వద్దా, కాంటాక్ట్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి. And Ten of Cups and Three of Cups. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్ల ఇష్యూస్ అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ ఫ్యామిలీని థర్డ్ పార్టీ కింద ట్రీట్ చేసేవాళ్ళు, లేదా వేరే థర్డ్ పార్టీ ఉండి ఉండొచ్చు. సో దానివల్లే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కొంచెం భయపడుతున్నారు, మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అని. ఒకవేళ థర్డ్ పార్టీ ఎవరు లేరు అనుకుంటే మీ పర్సన్ ఖచ్చితంగా మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు, బట్ యాక్షన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ కప్స్ అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయ్యింది మీలో కొంతమందికి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో నాకైతే టు బీ హానెస్ట్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. సో కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, అది మీ ఎనర్జీ బేస్ అయి ఉంటుంది. అది కూడా కొంచెం టైం పడుతుంది because me person waiting గేమ్లో ఉన్నారు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయి, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే రైట్ నో కనిపించడం లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
The Magician, Justice and Four of Wands and Knight of Pentacles. Wow. So right now me career అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, మీ లైఫ్లో ఏమైనా స్టక్ అయిపోయి స్టెబిలిటీ లేదు అని మీరు బాధపడుతూ ఉంటే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మీ లైఫ్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. Because four of wands అంటేనే stability and Knight of Pentacles అన్నా కూడా స్టెబిలిటీ వస్తుంది. బట్ పేషెన్సీ ఉండాలి అండ్ థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి. బట్ మీ లైక్ మీ పాజిటివ్ థింకింగ్ని మాత్రం వదులుకోవద్దు. ఖచ్చితంగా ఇక్కడ పాజిటివ్ అప్గ్రేడ్ అయితే రాబోతుంది మీ లైఫ్కి సంబంధించి. అండ్ జస్టిస్ ఖచ్చితంగా మీ లైఫ్లో బ్యాలెన్స్ వస్తుంది. అండ్ మీరు ఎక్కడైతే ఎప్పుడైనా ఆపర్చునిటీస్ కోల్పోయి ఉంటే మీకు మళ్ళీ సెకండ్ ఛాన్సెస్ వస్తాయి. అండ్ మెజిషియన్, మీరు ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో అది మీరు తెలుసో తెలియకో మీరు మేనిఫెస్టేషన్ చేస్తుంది. Because manifestation మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేస్తాము, అది అన్కాన్షియస్ మేనిఫెస్టేషన్. సో ఏదైనా మనం థాట్స్ ఆలోచించేటప్పుడు, ఫీలింగ్స్ ఫీల్ అయ్యేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ పర్సన్ సైడ్ నుంచి లవ్ మెసేజెస్ చూద్దాం. Lot of abundance is coming. So మీరు చాలా అబండెన్స్ని అయితే అట్రాక్ట్ చేసుకోబోతున్నారు. And I have too much going on my life. Yes, me person లైఫ్లో ఇప్పుడు చాలా జరుగుతున్నాయి, అది తను అందువల్ల మీ పర్సన్ చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. I'm feeling sad without you. So మీరు లేకుండా మీ పర్సన్ సాడ్ ఫీల్ అవుతున్నారు. అండ్ హీలింగ్, సో హీలింగ్ మీ పర్సన్కి హీలింగ్ అవసరం. అట్ the same time మీరు ఓవర్ థింకింగ్ చేస్తే కనుక హీలింగ్ చాలా చాలా అవసరం. అండ్ కమ్యూనికేషన్ is coming, ఖచ్చితంగా మీ పర్సన్ కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ సోల్మేట్స్, ఎస్ నేను చెప్పిన మెసేజే, ఖచ్చితంగా మీరు తన సోల్మేట్ అని మీ పర్సన్ పక్కా ఫీల్ అవుతున్నారు. And I want to be honest with you. So పాస్ట్లో ఏమైనా మీతో మిస్టేక్ చేసున్నా ఇప్పుడైతే మీతో హానెస్ట్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఒక టూ మెసేజెస్ కూడా చూద్దాం. I want to be with you forever. So మీతో ఎప్పుడు ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. And I want to be honest with you again, the same message, మీతో హానెస్ట్గా ఉండాలి అనుకుంటున్నాను. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్న డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.